హాయ్ అందరికీ, నేను ఈరోజు సర్వపిండి చేశాను. Telangana special అని చెప్పొచ్చు. కావాల్సినవి ఏంటో చూపిస్తాను. బియ్యపిండి, పచ్చిమిర్చి పేస్ట్ ఎక్కువ కాదు, ఒక త్రీ ఫోర్ వరకు తీసుకున్నాను. తర్వాత సొరకాయ తురిమి వేసుకోవాలి. సొరకాయ ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. సొరకాయలలో చాలా వాటర్ లెవెల్ కూడా ఉంటుంది కాబట్టి చాలా మంచిది హెల్త్కి. ఇంకా ఉల్లిపాయలు, ధనియాలు వన్ స్పూన్, కరివేపాకు, శనగపప్పు, పల్లీలు కొంచెం దంచుకొని పెట్టుకున్నాను నేను. డైరెక్ట్గా వేస్తే రాలిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి పేస్టు, వెల్లుల్లి జీలకర్ర వేసాను. తర్వాత కొత్తిమీర అండ్ సాల్ట్ తగినంత సరిపోయేంత, కారం వన్ స్పూన్ వేసాను. ఎందుకంటే పచ్చిమిర్చి కొంచెం వేసాను కాబట్టి వన్ స్పూన్ వేసాను. వాము ఇది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పసుపు, నువ్వులు కూడా వేసాను, బట్ క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు వాటర్ తీసుకొని కొంచెం కొంచెం కలుపుతూ ఉండాలి. పిండి ఎంత మెత్తగా అంటే అంత మెత్తగా కలుపుకోవాలి, చపాతీ పిండిలా కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తాన్ని కూడా స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక పిండి ముద్దను తీసుకోవాలి. ఆయిల్ రాసుకున్న ప్యాన్ మీద ఈ ముద్దను వేసి ప్రెస్ చేసుకోవాలి. పైన కూడా ఆయిల్ వేసుకోవాలి, చేతికి అతకకుండా ఉంటుంది. ఎంత పలుచగా పెట్టుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. లాస్ట్కి ఇలా హోల్స్ లాగా పెట్టుకొని అందులో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి ఫుల్ ఫ్లేమ్లో పెట్టేసి ఒక మూత పెట్టేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఉంచుకోవాలి. తర్వాత టూ త్రీ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి తిప్పి వేసుకోవాలి. ఇది evening snacks చాలా అంటే చాలా బాగుంటుంది. Saravapindi రెడీ. దీన్ని గిన్నెపిండి అని కూడా అంటారు. చాలా అంటే చాలా tasty గా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.